అందరికీ నమస్కారం. medaram జాతరలో ఇంత పవిత్రమైన పండుగకు ఎంత పవిత్రంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఒకసారి చూడండి. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అని చెప్పి ఎన్నికలలో భారీ భారీ డైలాగులు కొట్టిండ్రు. ఇంత చక్కగా మార్పు వచ్చింది. అయ్యా Revanth Reddy గారు, వచ్చే జాతరకు కూడా 2 సంవత్సరాల తర్వాత వచ్చే జాతరకు కూడా ఖచ్చితంగా మీ ప్రభుత్వమే ఉంటుందని చెప్పేసి నమ్ముతున్నాము. అప్పటికన్నా కానీ ఈ లెక్కలు మార్చి ఈ లెక్కలు బంద్ చేసుకొని పాలన పైన చిత్తశుద్ధి పెట్టి ఇవన్నీ మార్చడానికి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా కనీస వసతుల కోసం ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు తిట్టుకుంటారు. ఫ్రీ బస్సులు వేసి మహిళల్ని తీసుకొస్తాను, మహిళలు అంటే మాకు గౌరవం అన్నారు. ఇది మహిళా మాతృమూర్తుల పండుగ, ఇది సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల పండుగ. మరి ఏం గౌరవం నీకుంటే మహిళల పైన నువ్వు ఇంత చక్కగా ఇక్కడ మెయింటైన్ చేస్తావు? ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గొప్ప గొప్ప తిట్లు తిట్టుకుంటూ పోతారు ప్రభుత్వాన్ని. వీడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అరే నరేంద్ర మోదీ గారు స్వచ్ఛ భారత్ ఇంత చక్కగా చేస్తాండ్రు, దేశాన్ని ఎట్లా మారుస్తాండ్రు, వీళ్ళు రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని గిదా గిలా పాలన, ఒక జాతర కూడా మెయింటైన్ చేతనైతలేదా అని చెప్పేసి ప్రజలు, మరీ ముఖ్యంగా మీరు ఫ్రీ బస్సులు వేసి తీసుకొని వచ్చిన మహిళలే మాట్లాడుకుంటారు. లండన్ పోయి థేమ్స్ నది లెక్క నేను మూసి నదిని మారుస్తా అని చెప్పేసి భారీ భారీ డైలాగులు కొట్టి కేసీఆర్ లాగా మాటలకే పరిమితం కాకుండా మరో బాతల పోషెట్టి లాగా ఇక్కడ అవతరించకుండా పాలన పైన చేత దృష్టి పెట్టి ఇది వచ్చే జాతర కల్లా దీన్ని మార్చి మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంచి కనీసం ప్రజలతోని చేసిన కాంగ్రెస్ వాళ్ళు అనేది చేపించుకోండి. ఎందుకంటే ఈ చూసిన తర్వాత ప్రజలు ఎవరు కూడా ఖచ్చితంగా వచ్చే ఎన్నికలల్లా, వచ్చే పార్లమెంట్ ఎన్నికలల్లా ఇలా గొప్పతనం ఏందో మాకు అర్థమైపోయిందని చెప్పి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకే ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది ఓట్ల కోసం చెప్తలేము, ప్రజలు మాట్లాడుకుంటారు కాబట్టి చెప్తాము. భారత్ మాతాకి జై.